వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దండోరా సినిమా ప్రమోషన్ ఈవెంట్లో హీరోయిన్స్ వేసుకునే డ్రెస్సులపై కాంట్రవర్సీ కామెంట్స్ చేశాడు. ఒళ్ళు కనిపించేలా డ్రెస్ వేసుకోవడం అందం కాదంటూ చీరకట్టు, సాంప్రదాయ దుస్తుల్లో మాత్రమే అమ్మాయిలు కనిపించాలని స్పీచ్ ఇచ్చారు. సామాన్లు కనిపించేలా డ్రెస్ వేసుకోవడం అందం కాదంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం శివాజీ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. శివాజీ వ్యాఖ్యలపై పలువురు విమర్శలు చేస్తున్నారు. రచయిత కడలి సత్యనారాయణ స్పందిస్తూ ఆడవాళ్ల బట్టల్లోనే వ్యక్తిత్వం ఉంటుందని అనడం సరికాదన్నారు. ఆడవాళ్ల బట్టలతోనే గౌరవం ఉంటుందని అనడం కరెక్ట్ కాదని అన్నారు. ఆడవాళ్ల మనసుకు మాటలకు వాల్యూ లేదా అని నిలదీశారు. స్టేజ్ మేనర్స్ లేకుండా కొందరు మాట్లాడుతున్నారని కరాటే కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పృహ లేకుండా మాట్లాడడం సరికాదన్నారు.
అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా, సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా, సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా. చాలా మంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేద్ర ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల, అనలేము. అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదా. స్త్రీ అంటే ప్రకృతి, ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది. ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటది. అలాగే స్త్రీ మా అమ్మ. గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాలా. ఇంతవరకు ఉంటే పర్లా, అది ఇక్కడికి రాకూడదు. ఇంతవరకు ఉంటే పర్లా, అది ఇక్కడికి రాకూడదు. ఇంతవరకు ఉంటే పర్లా, అది ఇక్కడికి రాకూడదు. నేనేవాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున పెద్ద పెద్ద వాళ్ళంతా బయలుదేరతారు, మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అనేది అదృష్టం. ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు. మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన వేష భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది. అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీదైనా సరే చీర కట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి.